ఏ మాట కామాటనే ఉండలా. ఏపీ డిప్యూటీ సీఎం పవనాల్ సారు మాట మాత్రం శాసనమనే చెప్పాలే. ఆయన ఒక్కసారి కన్ను బొమ్మ ఎగరేసిండనంటే బొమ్మ పగిలిపోవాల్సిందే, భూమి దాతరిల్లాల్సిందే. అగో ఏమయ్యా మాట అని అంటారా? మొన్నట్ల హరిహర వీరమల్లు సినిమా టైంలల్లా మీరు ముఖ్యమంత్రి చంద్రాల సార్ను కలిసిల్లా గౌరవపూర్వకంగా అన్నాడు కదా, ఆ మాటను నిజం చేసే పని ముందరేసుకున్నారు సినిమా పెద్దలు. ఈ అందరూ కట్ట కట్టుకొని చంద్రాల సార్ దగ్గరికి పోబోతున్నారట. దీనికి బాలకృష్ణ సార్ కూడా సపోర్టు ఉన్నదని అంటున్నారు. మరి వార్త ఏందో పురాగా చెప్పకుండా ఎట్లుంటా తీసుకొచ్చిన చూద్దాం పాండ్రి.
ఇక పవన్ కళ్యాణ్ సారు ఈ మధ్యకాలంలో ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేసే కదా, అందులో ఆంధ్రప్రదేశ్ సర్కారు ఎన్నికై దాదాపు ఏడాది కావస్తున్నా కూడా ఇప్పటి వరకు ఇండస్ట్రీ నుంచి ఎవరు ముఖ్యమంత్రి చంద్రాల సార్ను మర్యాద పూర్వకంగా కలిసిల్లా కలవలేదు కదా అని ఈ ముచ్చట్ను హైలైట్ చేసిన సంగతి మన అందరికీ హరిహర వీరమల్లు సినిమాను బంద్ పెడతాము, సినిమా టాకీస్లల్లా ఈ సినిమా ఆడనీయమన్న ముచ్చట్లల్లా. ఇక ఈ ముచ్చట్లల్లా మరి ఇండస్ట్రీ పెద్దలందరూ ఒకతన మోపై ఏం మాట్లాడుకున్నారో ఏందో మనకి ఎందుకురా ఈ తలకాయ నొప్పి, మనం కలిస్తే అయిపోతుంది అనుకున్నారో లోపల బుగులే పుట్టిందో మనకు తెలియదు. కానీ మొత్తానికైతే చంద్రాల సార్ను జూన్ 15వ తారీఖు ఆదివారం సాయంకాలం 4 గంటల టైంలో ఇండస్ట్రీ సినిమా పెద్దలందరూ కట్ట కట్టుకొని ఒక్క తానా మోపై దగ్గర దగ్గర 30 మంది కనుక విజయవాడలో ఉన్నటువంటి ఉండవల్లిలో చంద్రబాబు సార్ ఇంట్లో చంద్రాల సార్ను కలవబోతున్నారట మర్యాద పూర్వకంగా. ఇక ఏదేమైనా పవన్ కళ్యాణ్ సారుకు ఒక్కసారి కోపం వచ్చి కనుబొమ్మ ఎగరేసిండనంటే ఇండస్ట్రీ మొత్తం గడగడలాడుకుంటా మొత్తానికైతే ఏపీకి అయితే పోతున్నారయ్యా. కాకపోతే ఇక్కడ చాలా మందికి వస్తున్న డౌట్ అనుమానం ఏందయ్యానంటే, నిజంగా వీళ్ళు చంద్రాల సార్ను మర్యాద పూర్వకంగానే కలవనీకే పోతున్నారా, లేకపోతే ఎందుకు వచ్చిన గొల్లెన్ సప్పుడు రాబోయే రోజులల్లో సినిమాలు రిలీజ్ కున్నాయి కదా, మళ్ళా రేట్ల గురించి ఏమన్నా మతలబు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టే పనిలల్లా టాకీసు గొల్లెన్ సప్పులల్లా మాట్లాడనీకే పోతున్నారా అనే డౌట్ అనుమానాలు మాత్రం బాగా మందికి వస్తున్నాయట. ఇక మనకు మాత్రం ఏం తెలుసులా ఇండస్ట్రీలో ఎప్పుడు ఏమైతుందో ఎవరు చెప్పలేరు కదా. ఇక ఆదివారం పురాగా మీటింగ్ ఇండస్ట్రీ పెద్దలు అందరూ పెట్టుకున్న తర్వాత అప్పుడు అర్థమవుతుంది మనకు పురాగా స్టోరీ.